నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
తెలంగాణలో మహిళా లోకానికి రక్షణ కరువు, మహిళలపై అఘాయిత్యాలు పట్టించుకోని ప్రభుత్వం. రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి రాష్ట్రంలో మహిళలపై, చిన్న పిల్లలపై, చివరికి వికలాంగులపై అత్యాచారాలు రోజురోజుకి వెలుగులోకి వస్తున్న రాష్ట్ర ప్రభుత్వం తమకేం పట్టనట్టు చేస్తున్న వైఖరిపై నిరసిస్తూ బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా ఆధ్వర్యంలో ఈరోజు అసెంబ్లీ ముట్టడి చేపట్టడం జరిగింది. అనంతరం అన్యాయంగా మహిళా మోర్చా నాయకురాలని ప్రివెంట్ అరెస్టు చేయడంలో ఉన్న నిబద్ధత మహిళలకి భద్రత విషయంలో మాత్రం విఫలమైందని బీజేపీ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి మండిపడ్డారు. రాష్ట్రంలో ఒకే రోజు ఇద్దరు మహిళలపై అఘాయిత్యాలు జరిగి రాష్ట్రంలో మహిళా లోకం అల్లకల్లోలం అవుతున్న అసెంబ్లీలో దీనికి గురించి ఊసే తీయకుండా పార్టీ చేరికలపై దృష్టి సారించిన ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండించారు. బాధిత మహిళలకి న్యాయం చేసే వరకు పోరాడతామని, రాష్ట్ర ప్రభుత్వం మహిళలపై జరుగుతున్న అరాచకాలను అరికట్టడంలో జాప్యం చేస్తే భారీ మూల్యం చెల్లించక తప్పదని పేర్కొన్నారు. ముందుగా హోంశాఖను కేటాయించి ముఖ్యమంత్రి హోదాను చాటుకోవాలని, లేని రీతిలో రేవంత్ రెడ్డికి రాజీనామా చేయాలని శిల్పారెడ్డి డిమాండ్ చేశారు.
కాకుండా చేయాలనే మా ఆలోచన మాత్రం లేని సీఎం మనకు సీఎం. అన్ని మినిస్ట్రీస్, అన్ని పోర్ట్ఫోలియోస్ ఆయన దగ్గరనే పెట్టుకొని రెవెన్యూ ఎక్కడి నుంచి వస్తుందా అని మాత్రమే ఆలోచిస్తున్న ముఖ్యమంత్రి మనం. ఏదైతే ఈ ఇన్ని అగత్యాలు అన్యాయాలు జరగడానికి రీజన్ ఏదైతే ఉందో మద్యం, గంజాయి విచ్చలు విడిగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన తెలంగాణ రాష్ట్రంలో సరఫరా జరుగుతుంది. దీనిపైన ఎటువంటి చర్యలు లేవు. అధికారంలోకి రాగానే బెల్ట్ షాపులను మొట్టమొదటి అరికడతామన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి మాత్రం దీన్ని టార్గెట్ ఇచ్చి మరీ మన రాష్ట్ర ప్రభుత్వంని నడుపుతున్నారు. ఇంతమంది మహిళల గోస మీకు వినిపిస్తలేదా? నిద్రపోతున్నారా? అంత సోయి లేకుండా మీరు అసెంబ్లీలో ఇన్ని రోజుల నుంచి అసెంబ్లీ సెషన్ జరుగుతుంది, ఒక్కరినాడన్నా దీనిపైన మహిళల పైన జరుగుతున్న అత్యాచారాలకి అన్యాయాలకి ఎటువంటి కార్యాచరణ కానీ పోనీ ఎటువంటి దాని గురించి ఏంటి అనేది డిస్కస్ కూడా చేయకుండా నిన్నటికి నిన్న వనస్థలిపురంలో ఒక మా సాఫ్ట్వేర్ అమ్మాయిపై జరిగిన అత్యాచారం, అలాగే నిర్భయ కేసు మర్చిపోక ముందుకే మూవింగ్ బస్సులో ఒక మా మహిళ పైన రేపు, నిన్నగాక మొన్న త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒక ఎనిమిది సంవత్సరాల బ్లైండ్ అమ్మాయి పైన కూడా స్కావెంజర్ అత్యాచారం చేస్తే ఇంతవరకు దానిపైన ఏ యాక్షన్ తీసుకోవడం లేదు. ఇమీడియట్ గా ఒకరిని మీరు ఉరి శిక్ష కానీ లేకపోతే ఇమీడియట్ గా ఏదైనా చట్టం అమలు చేసుంటే గనక వాడికి కఠినమైన శిక్ష పడుంటే గనక ఇన్ని అత్యాచారాలు అన్యాయాలు జరగడానికి వాళ్ళు భయపడేవారు. కానీ ఎటువంటి ఇన్ని రోజులు అవుతుంది, ఎనిమిది నెలలు అవుతుంది, ఎనిమిది నెలల్లో ఐదు వందల మర్డర్స్ జరిగినాయి. అంటే మీకు ఏం జరుగుతుంది, లా అండ్ ఆర్డర్ ఎటు పోతుంది అనేది మీకు సంబంధం లేదు. ఎంతసేపు చేరికలలో చేర్చుకునే ప్రయత్నంలో మీరు ఉన్నారే గాని మహిళల పట్ల, చిన్నపిల్లల పట్ల జరుగుతున్న అన్యాయాలకు అత్యాచారాలకి మీకు ఎటువంటి ధ్యాస లేదు, ఎటువంటి చేద్దామన్న ఆలోచన లేదు. ఇట్లాంటి దిక్కుమాల సీఎం ఉంటే ఎంత, ఊడితే ఎంత. మహిళలకు రక్షణ కల్పించలేని సీఎం ఈ రాష్ట్రానికి అవసరం లేదు, మహిళలకు అవసరం లేదు. వెంటనే భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం, ఇవి ఏవైతే అత్యాచారాలు అన్యాయాలు జరుగుతున్నాయో వెంటనే అరికట్టే ప్రయత్నం మీరు చేయండి. బెల్ట్ షాపులను వెంటనే మీరు అరికట్టే ప్రయత్నం మీరు చేయండి. రా చేయని పక్షంలో భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి మేము మీ పని కూడా మేమే చేసి ప్రజలకు మహిళలకి ఎలా న్యాయం చేయాలో మాకు కూడా తెలుసు. మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి హెచ్చరిస్తున్నాం, రానున్న రోజుల్లో మహిళలకి చిన్న పిల్లలకి జరుగుతున్న అత్యాచారాలకు అన్యాయం వెంటనే మీరు అరికట్టే ప్రయత్నం చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర మహిళా మోర్చా నుంచి.
భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
మహిళా మోర్చా మహిళా మోర్చా శిల్పారెడ్డి గారు.
జిందాబాద్. జిందాబాద్. నాయకత్వం వర్ధిల్లాలి. నాయకత్వం వర్ధిల్లాలి.